Audio Jungle.
పోతారని చెప్పా ఉండాలా పంపించాలా?
ఒక్క నిమిషం ఉండమా, ఒక్క నిమిషం ఉండు, ఒక ఫోటో తీసుకుంటా.
Okay sir.
ఈరోజు శ్రీ శ్రీ పాలకొండరాయస్వామి సన్నిధిలో 5 శనివారాలు ఇక్కడ భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు చేయడం జరిగినది. ఇక్కడ కళ్యాణకట్ట కానీ, లడ్డు ప్రసాదాలు కానీ, అన్నదానం కానీ, కింద వస్తున్నటువంటి భక్తులకు దారి సౌకర్యం కానీ అన్నీ కూడా ఈ సంవత్సరం ముందుగానే మన కడప నియోజకవర్గ ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ 20 ఏండ్లుగా నోచుకున్నటువంటి ఒక గుడికి ఎక్కడ ఎప్పుడే కానీ ఇక్కడ కరెంటు కానీ, రోడ్డు కానీ, ఫారెస్ట్ వాళ్ళ ఎప్పుడే కానీ వీళ్ళు ఇక్కడ చేయనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన కడప తెలుగుదేశం పార్టీ మాధవిరెడ్డి మేడం గారు అందరికీ అధికారులు కూడా, ఫారెస్ట్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరియు ఈ ప్రజలకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆ ఆదేశాలతో మా పాలక మండలి సభ్యులు అందరం కూడా కలిసి ఈ సౌకర్యాలన్నీ చేయడం జరిగింది. ఈ 5 వారాలు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగినది. మూడో శనివారము మరియు ఇక్కడ వైభవంగా శ్రీ పాలకొండరాయస్వామి కళ్యాణం వైభవంగా జరగబోతుంది. అందరూ కూడా ఈ కళ్యాణానికి ఆహ్వానితులై ఈ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మొదటి శనివారం సందర్భంగా
ఈరోజు ఉదయం
మొదటి శనివారం కూడా భక్తులు చాలామంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దర్శించుకున్నాం.
ఇక్కడ వాళ్ళందరికీ కూడా మిరియాల కొండయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం మొదటి శనివారము అన్నదాన కార్యక్రమం జరుపుతారు.
ఇక్కడ చూడు మైక్ కిందికి తిరుగు, కిందికి.
ఈ సంవత్సరం కూడా ఆనవాయితీ ప్రకారము వాళ్ళే అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రజలకు అన్నదాన కార్యక్రమం జరగడం జరిగినది.
ఏర్పాటు
కింద కూడా ఏటూరు రామచంద్రారెడ్డి గారు ప్రతి సంవత్సరము కింద ఎక్కలేనటువంటి భక్తులకు కూడా కింద కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. రెండో వారము కోడూరు
మందల
మందాల కొండయ్య గారు, మూడో శనివారము సానపురెడ్డి శ్రీనాథరెడ్డి గారు, నాలుగో శనివారం సానపురెడ్డి శివకోరెడ్డి గారు, ఐదో శనివారం పుట్లంపల్లె సుబ్బారెడ్డి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు. వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరము వాళ్ళ దేవుని పైన ఉన్నటువంటి భక్తితో వాళ్ళు ఉచిత అన్నదానము ప్రతి సంవత్సరము చేస్తారు. గారిని మనం కరెంటు కానీ, ఆ దారి కానీ, ఇక్కడ ప్రసాదాలు కానీ అన్నీ అడగడంతో కొన్ని ఫారెస్ట్ వారితో మాట్లాడి కొన్ని వరకు జరిగినాయి.
సౌకర్యాలు.
ఇంకా ముందు కూడా ఇంకా కొన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి. మూడో శనివారము కోలాటం కార్యక్రమం జరుగుతుంది.
కోలాటం.
వస్తున్నాడు అడుగో అగ్గి పిడుగు అల్లూరి. ఓకే.